HBN టీవీకి స్వాగతం. ములుగు ఏజెన్సీలో ఇసుక మాఫియా, గ్రావెల్ మాఫియా అధికార పార్టీ నాయకుల అండదండలతో ఇష్టానుసారంగా వ్యవహరించడంతో ప్రభుత్వాదాయానికి గండి పెట్టడమే కాకుండా నిబంధనలు ఉల్లంఘించినా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు అధికారులు. ములుగు జిల్లా ఏటూరు నాగారం ఏజెన్సీలో గోదావరి ఇసుక సొసైటీల పేరిట గిరిజనులకు ఉపాధి కల్పిస్తామని, మరికొన్ని చోట్ల పంట భూములలో ఇసుక మెటల్ వేసిందని, అది తొలగించి సాగుకు అనుకూలంగా చేసుకున్నటకు వరకు మైనింగ్, వ్యవసాయ శాఖ, విజిలెన్స్ ఇలా సంబంధిత కార్యకలాపాలకు ఆర్జీలు పెట్టుకొని పలు నిబంధనలతో ఇసుక ర్యాంపులను సొంతం చేసుకున్న ఇసుక సూరులు అధికార పార్టీ నాయకుల అండదండలతో నిబంధనలు ఉల్లంఘించిన అధికారులు చర్యలు తీసుకోలేని పరిస్థితులు నెలకొన్నాయి. ఏటూరు నాగారం మండల కేంద్రంలోని జంపన్నవాగు సమీపాన ఇసుక మెటల్ వేసిన పంట భూమిని ఓ వ్యక్తి ఇసుక ర్యాంపు నిర్వహణ కొరకే అది ఖరీదుకు కొనుగోలు చేసి ప్రభుత్వ నిబంధనల మేరకు ర్యాంపు అనుమతులు పొందాడు సదరు వ్యక్తి. కానీ అక్కడ జరిగే నిర్వాహకం ఏకంగా నీళ్లు పారుతున్న వాగులో జేసీబీలతో ఇసుక తోడి లారీలలో నింపడానికి ఇసుకను సిద్ధం పెడుతున్నారు. అనుమతులు ఓ చోట, త్రవ్వకాలు మరో చోట, అధికారుల నోరు నొక్కుతున్న అధికార పార్టీ నేతలు. అంతేకాక మంగపేట మండలం రమణక్కపేట, మల్లూరు, గోదావరి సొసైటీల పేరిట ర్యాంపులు నిర్వహిస్తున్న కాంట్రాక్టర్లు అధికార పార్టీ నేతల అండదండలతో అధికారుల నోళ్లు నొక్కి రాత్రింబవలు రెవెన్యూ భూములలో జేసీబీల సహాయంతో వేల టిప్పర్ల మట్టిని ర్యాంపులలో రహదారుల కోసం వినియోగించుకొని రెవెన్యూకు చెల్లించవలసిన ఛానల్స్ ఎగ్గొడుతూ ప్రభుత్వాదాయానికి గండి పెడుతున్నారు. అంతేకాకుండా ఇసుక డంపింగ్ చేయడంలో గిరిజనుల ఉపాధి కొరకు పలు నిబంధనలు పెట్టిన టీఎస్ఎండిసి శాఖ నిబంధనల ఉల్లంఘనతో భారీ యంత్రాలు పదుల సంఖ్యలో పెట్టుకొని టిప్పర్లతో ఇసుకను డంపింగ్ చేస్తున్నా కానీ ర్యాంపు నిర్వాహకులను అధికారులు ఏమీ చేయలేని దుస్థితి నెలకొంది. ఇష్టానుసారంగా పేట్రేగిపోతున్న ఇసుక దందా వలన ప్రభుత్వ ఆదాయం గండి పడుతుందని సదరు సంబంధిత శాఖ అధికారులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని అక్రమార్కుల ఆగడాలకు చెక్ పెట్టాలని కోరుతున్నారు ఏజెన్సీ ప్రాంత వాసులు.
ఇలా వేస్తాం వేరు వేరు ఏం రైట్, లెఫ్ట్ అలాగే.
అవును.
Okay okay okay. ఈయనే. ఇక్కడనే.
బండి స్కిడ్ అవుతుంది.
పోనీ పోనీ పోనీ.
రోడ్డు బాగాలేదు, స్కిడ్ అవుతుంది.
ఏం కాదు, పోనీ.
ఎందుకంటే రివర్స్ వస్తుంది.
పోనీ, నువ్వు ఫస్ట్ పోనీ, బండి పోనీ.